హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఆసరా పెన్షన్స్ మార్చి నెలవి అప్డేట్ అయితే చేసేసారు, అంటే విడుదలకు సిద్ధం చేశారండి. నేను మీకు ఖచ్చితంగా చెప్పాను కదా, కంపల్సరీగా అప్డేట్ చేస్తారు, విడుదలకు సిద్ధం చేస్తారు, కొన్ని జిల్లాలు అయితే విడుదల చేస్తారు ఈ నెల కంపల్సరీగా అని చెప్పాను కదా అండి ఇంతకుముందు వీడియోలో. అంటే చాలామంది ఒక డౌట్ అయితే అడిగారండి, అసలు ఈ నెల పెన్షన్స్ రిలీజ్ చేస్తారా లేదా, అసలు రిలీజ్ అవ్వవని చాలామంది అంటున్నారు. పెన్షన్స్ అనేది ఈ నెల వచ్చే నెల కలిపి వచ్చే నెలనే వేస్తారని అంటున్నారని చాలామంది మెసేజ్ అయితే చేశారు. వారందరికీ కూడా రిప్లై ఇస్తూ నిన్న నేను ఒక వీడియో అయితే చేశానండి ఇంతకుముందు. కంపల్సరీగా అప్డేట్ చేస్తారు, విడుదలకు సిద్ధం చేసి కొన్ని జిల్లాలు మాత్రం పెన్షన్స్ రిలీజ్ చేస్తారని చెప్పాను కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, లాస్ట్ రిలీజ్డ్ మంత్ అంటే ఈ మంత్ పెన్షన్స్ అప్డేట్ చేశారు, అంటే మార్చి నెల పెన్షన్స్ అప్డేట్ చేశారు. ఇప్పుడు వచ్చేది మనకి మార్చి నెల పెన్షన్ అండి. చాలామంది అనుకోవచ్చు ఇది ఏప్రిల్ నెల కదా, మార్చి నెల పెన్షన్ అంటారు ఏంటని చాలామంది డౌట్స్ అయితే రావచ్చండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేది మార్చి నెల పెన్షన్ అండి. అందుకని మీకు వివరంగా చూపిస్తున్నాను ఇక్కడ. సో పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేసేసారు, అన్ని జిల్లాల పెన్షన్స్ అప్డేట్ అయిపోయినాయండి. అంటే విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఒక 2-3 రోజులు కంపల్సరీగా రిలీజ్ అయిపోతాయండి. కాకపోతే మొత్తం కంప్లీట్గా అన్ని జిల్లాలకు రిలీజ్ అవుతాయి అని మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంకా ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తప్పకుండా మీకైతే ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. ఈ మార్చి నెల ఆసరా పెన్షన్స్ విడుదలకు సిద్ధం చేశారండి. కాకపోతే ఏ జిల్లాలకి విడుదల చేస్తారు, ముందుగా ఏ జిల్లాలకి రిలీజ్ అవుతాయి అన్న వివరాలు అయితే నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా తెలియజేస్తాను. చాలా కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయ్యే జిల్లాలో ఏవే జిల్లాలు ఉంటాయో కూడా తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. అన్నట్టు మీకు విడుదల చేసేది ఈ నెల పాత పెన్షనేనండి. చాలామంది మళ్ళీ ఆ డౌట్ కూడా అడుగుతారు కాబట్టి చెప్తున్నాను, ఈ నెల పాత పెన్షనే అప్డేట్ చేశారు, కొత్త పెన్షన్ అయితే కాదండి. ఇప్పుడు యథావిధిగా ఇచ్చే 2016 సాధారణ పెన్షను, వికలాంగుల పెన్షన్ వచ్చి 4016, ఈ పెన్షన్ మాత్రమే అప్డేట్ చేశారండి ఈ నెల కూడా. కాకపోతే మరి కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు ఇస్తారనేది వివరాలు అయితే ఇంకా మన దాకా రాలేదు. ప్రస్తుతానికి కొత్త పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రజాపాలన ద్వారా ఎవరైతే కొత్త పెన్షన్స్ కావాలని అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారండి. వారి గురించి ఎంక్వైరీ కూడా జరుగుతుంది ఇప్పుడైతే.
ఈ కొత్త పెన్షన్స్ కోసం కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా మే నెల నుంచి కానీ జూన్ నెల నుంచి కానీ అప్డేట్ చేసేసి ఆ లిస్టును కూడా కంపల్సరీగా వాళ్ళకి కూడా రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పాపం పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పెన్షనే ఆధారంగా బ్రతికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. అసలు ఈ నెల పెన్షన్ విడుదల చెయ్యరేమో అని చాలామంది భయపడుతున్నారు. దయచేసి అందరికీ తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.